Hi friends, welcome back to my channel. Season టైంలో అయితే అసలు వీలు కాదు కదా అని చెప్పి అయితే ఇంకా అన్ సీజన్లో వీలవుతుంది కదా అని చెప్పి రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము అని అయితే ఇంకా కటింగ్ చేసుకుని అయితే పక్కకైతే పెట్టుకుని ఉంటాను అనమాట. ఇంకా ఆ లోపలనే ఇంకా బోటెక్ వాళ్ళు అయితే ఫోన్ చేసిర్రు, ఇట్లా రెండు మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి సిస్టర్, కొంచెం అర్జెంటుగా ఫంక్షన్ ఉంది, స్టిచ్చింగ్ చేసి ఇస్తారా అని అయితే అడిగిందనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే తీసుకుని ఉంటే తీసుకుని అయితే ఇంకా స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి అయితే కటింగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇట్లనే ఇంకా ఏమైనా అర్జెంట్ ఉన్నప్పుడు ప్రతిసారి మన అయితే పెండింగ్లో పడిపోతూనే ఉంటాయి కదా, ఇంకా ఇప్పుడు కుట్టుకుందాం రేపు కుట్టుకుందాము అన్నట్టుగానే అయిపోతుంటుంది. అవి అట్లనే ఉంటాయి, అవి పాతకు కూడా అవుతాయి అనమాట. అట్లా అయిపోతుంది పరిస్థితి అయితే, ప్రతి టైలర్కి కూడా ఇట్లనే అవుతుంది. నేనైతే ఈరోజు కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా, టైలర్స్ గురించి ఇంకా కస్టమర్స్ గురించి అయితే. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. కస్టమర్స్ కొందరు ఎట్లా చేశారంటే, అంటే అందరూ కాదు కొంతమంది మాత్రమే ఉంటారు ఇట్లా, ఇంకా కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది ఇట్లా ఉంటారు అనమాట. ఇట్లాంటి కస్టమర్స్ వల్ల చాలా మనం బాధపడాల్సి వస్తుంది. ఇంకా టైలరింగ్ వద్దురా నాయన పెద్ద దండము అనుకోవాల్సి వస్తుంది అనమాట. ఎట్లా చేశారంటే వాళ్ళకి అవసరం లేకున్నా కానీ కూడా అన్ని బట్టలు చాలా స్పీడ్గానే అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. ఇంకా మనము నిజంగానే వాళ్ళకి ఏమైనా అవసరం ఉందేమో అన్నట్టుగా మన ఇంట్లో ఉన్న పనులు పక్కకు పెట్టుకొని అయినా సరే మనం వాళ్ళకైతే స్టిచ్చింగ్ అయితే చేసిస్తాము. తీరా తీసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఇంకా ఏమనుకోకండి ఇప్పుడైతే పైసలు లేవు, రేపిస్తా ఎల్లుండిస్తా, ఇంకా కొన్ని బ్లౌజులు ఉన్నాయి తీసుకొని వస్తా, లేదంటే ఇంకా మా పక్కన వాళ్ళు ఉర్రు ఆమె కూడా ఇస్తా అన్నది ఆమెను కూడా తీసుకొని వస్తా, ఇట్లా మాట్లాడతారనమాట. మాట్లాడి సరే ఇంకా మనం ఏమనుకుంటాము, సరే ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయంటుంది కదా తీసుకురావడానికి, ఇంకా అవి స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఇస్తుందేమో అన్నట్టుగా మనమైతే ఇచ్చేస్తాము. అంటే అక్కడ ఏమైపోతుంది అంటే మనకు ఇంకా కొన్ని బట్టలు వస్తాయి కదా, ఈ ఈ బట్టలు పైసలు అడిగితే ఇంకా బట్టలు రావేమో, కస్టమర్స్ రారేమో, ఇంకా వాళ్ళు రా అంటే మనం అడగడంతో వాళ్ళు రావాలనుకున్న వాళ్ళు కూడా రారేమో అన్న ఆలోచనతోటి మనం ఏం చేస్తాము, అన్ని ఉద్దలు ఇస్తూ ఉంటాం అనమాట. అక్కడనే కస్టమర్స్ మన ప్లస్ పాయింట్ని పట్టుకుంటారు. అంటే ఏమైపోతుంది అంతా ఇంకా వాళ్ళు ఇట్లా చెప్పడం వల్ల వాళ్ళు ఇంకా మనకు ఎన్ని బట్టలు కుట్టించుకున్నా కూడా ఉద్దెరా అంటే ఇచ్చేస్తారు. కొన్ని బట్టలు ఇట్లున్నాయి అని చెప్పాలి, లేదంటే ఇంకా కొంతమందిని తీసుకొస్తాము అన్న ఆలోచన వాళ్ళ మైండ్లో ఉంటుంది అనమాట. మీరు గమనించండి, ప్రతి కస్టమరు ఇట్లనే మాట్లాడతారు అనమాట. అంటే అందరూ కాదు, ఇట్లా ఉద్దెలు ఎక్కువ చేసే వాళ్ళు ఏమని మాట్లాడతారంటే, ఈ రోజు ఇస్తా రేపిస్తా శాలరీ రాగానే ఇస్తా అట్లా ఇట్లా అని చెప్తారు. ఇంకా ఆ మాట చెప్పిందే కాకుండా ఇంకా కొన్ని బ్లౌజులు ఉన్నాయి అవి కూడా తీసుకొని వస్తా అని అయితే చెప్తారు. కంపల్సరీగా గమనించండి మీరు. నాకైతే ఎక్కువ వరకు అయితే ఇదే జరుగుతుంది అనమాట. నేను అమౌంట్ అడిగిన ప్రతిసారి ఇంకొన్ని బట్టలు తీసుకొస్తా అనేసి అంటారు. అయితే ఇంకా తర్వాత సరే ఇంకా మనకు తెలిసిన వాళ్ళే కదా ఎక్కడికి పోతారు అని మనం ముద్ర ఇచ్చినమే అనుకో, మళ్ళీ ఏమో మనం పైసలు అడిగితే మళ్ళీ మన దగ్గరికి రావడం మానేస్తారేమో, ఇంకా కస్టమర్స్ తగ్గిపోతారేమో అన్న ఆలోచనతోటి మనం అయితే ఒప్పేసుకుంటాం. ఎట్లాగో స్టిచ్చింగ్ చేసినాం కదా, ఈ రోజు కాకపోయినా రేపైనా ఇస్తారు అని చెప్పి. అయితే మనకైతే ఎట్లుంటదంటే ఇంట్లో సిచ్యువేషన్, మనం పనులన్నీ పక్కకు పెట్టేసుకుంటాము. ఇంకా మనము అది స్టిచ్చింగ్ చేసేది ఎందుకు, ఒక రూపాయి వస్తుందన్న ఆలోచనతోటే కదా స్టిచ్చింగ్ చేసేది. తీరా వాళ్ళైతే ఇంకా మనీ ఈ రోజు ఇస్తా రేపిస్తా అనడం తోటి మనకు కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. మన అవసరానికి మనీ రానప్పుడు మనం స్టిచ్చింగ్ చేసి ఏం లాభం? మనకు ఖర్చుల కోసం మనీ వస్తాయన్న ఆలోచనతోటే కదా మనం స్టిచ్చింగ్ చేసేది. వారు ఎప్పుడో ఇస్తారు, మనం ఎప్పుడో తీసుకుంటాము. మనం అవసరం మన అవసరం ఒకప్పుడు ఉంటుంది. ఆ టైంలో మన దగ్గర మనీ లేనప్పుడు మనం స్టిచ్చింగ్ చేసి అయితే వేస్ట్ అనమాట. కాబట్టి టైలరింగ్లో ఏం చేయాలంటే ఉద్దలు పెట్టడం మాత్రం చాలా వరకు చాలా తగ్గించుకోవాలి. అట్లా చేయడం ఒక్కసారి స్టార్ట్ చేసినామంటే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు స్టార్టింగ్లోనే ఉంటది అనమాట. మనకు ఒక మన దగ్గరికి ఒక కస్టమర్ వచ్చినప్పుడు ఆ కస్టమర్ ఉద్దరు అడుగుతా అంటే నేను ఇయ్యాలి ఇస్తా రేపిస్తా అన్నట్టుగా చెప్పినప్పుడే మనం చెప్పేసేయాలి. ఏమని చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్పేసేయాలి. లేదండి మా తోటి కాదు అంటే మేము అట్లా ఉద్దెలు ఇయ్యను నేను, కాకపోతే పది రూపాయలు తక్కువైనా సరే ఇంకా ఇచ్చి తీసుకోండి. ఇట్లా చాలా మంది చేస్తారు, అంటే ఇస్తా అని చెప్తారు, మళ్ళీ అటే వెళ్ళిపోతారు ఇవ్వకుండా అది ఇది ఇంకా వాళ్ళ ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేరు అన్న ఒక మాటలు రెండు మూడు మాటలు అయితే మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకోవడానికే ట్రై చేయండి. లేదు ఇంకా బట్టలు సరే తీసుకో అనేసి మనం ఒకసారి ఇచ్చినామంటే ఊకే అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టైం కూడా అట్లనే చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే టైలరింగ్లో అమౌంట్ చాలా తక్కువ తీసుకుంటే కస్టమర్స్ ఎక్కువ వస్తారేమో అనుకుంటారు చాలా మంది. నేను కూడా స్టార్టింగ్లో అట్లనే చేసేదాన్ని అనమాట. ఏం చేసేదాన్ని అంటే తక్కువ అమౌంట్ తీసుకుంటాను అనమాట, తీసుకుంటుంటే అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అందరు కస్టమర్స్ కొంచెం కొత్త కదా, అలవాటు కావడం కోసం అని చెప్పి అయితే మనీ అయితే చాలా తక్కువ తీసుకునేదాన్ని. అందరు తీసుకునే రేట్ కన్నా ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా తక్కువ తీసుకుంటుంటారనమాట. అప్పుడు అట్లా అనుకుంటుంటే నేను అట్లా చేస్తే కొంచెం ఎక్కువ రావడానికి ట్రై చేస్తారేమో, ఇక్కడ పది రూపాయలు ఉన్నాయి కదా తక్కువ ఉంది కదా అని చెప్పి రావడానికి ట్రై చేస్తారేమో అన్నట్టుగా అనుకుంటుంటే, కానీ అది చాలా తప్పు. మనం అట్లా తక్కువ చేసి మనం అమౌంట్ తీసుకున్నప్పుడు వాళ్ళ మైండ్లో ఏం ఫిక్స్ అయ్యి ఉంటారంటే ఈమె చాలా తక్కువ తీసుకుంటుంది, వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు అంటే వాళ్ళ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది కాబట్టి వాళ్ళ మనీ ఎక్కువ తీసుకుంటారు, ఈమె స్టిచ్చింగ్లో ఏదో ప్రాబ్లం ఉంది అందుకే ఆమె పైసలు తక్కువ తీసుకుంటుంది అనేసి అనుకుంటారు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీ స్టిచ్చింగ్ ఫిట్టింగు ఆ ఫినిషింగ్ కరెక్ట్గా ఉన్నట్టయితే మీరు రూపాయి కూడా తగ్గాల్సిన అవసరం ఏం లేదు. మీరు కరెక్ట్గా తీసుకుంటేనే మీకు స్టిచ్చింగ్లో కూడా వాల్యూ అనేది ఉంటుంది. అంటే ఇంకా ఈమె కరెక్ట్గా చేస్తుంది అన్నట్టుగా అనుకుంటారు అనమాట. ఇంకా వచ్చే కస్టమర్స్ అందరూ కూడా అట్లనే అనుకుంటారు. లేదు మీరు తక్కువ తీసుకుంటేనే కొంచెం కస్టమర్స్ ఎక్కువ వస్తారు, లేదు ఇట్లా ఉద్దర్లు పెడితేనే ఇంకా ఇంకా కస్టమర్స్ ఎక్కడ పోకుండా మన దగ్గరనే ఉంటారు అనుకోవడం మాత్రం చాలా పెద్ద తప్పు అన్నమాట. ఈ విషయం అయితే కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి టైలర్స్ ఎవరికైనా కూడా మంచి విషయం అనమాట. నా అనుభవంతో చెప్తున్నా, నాకైతే ఎక్కువ వరకు ఇట్లనే జరిగింది. ఈ మధ్యనైతే ఉద్దెలు ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఉద్దెలు ఎక్కువ కావడంతో మన అవసరానికి మనీ లేకపోయేసరికి ఇంకా ఈ స్టిచ్చింగ్ కన్నా జాబే బెటర్ ఏమో, ఇంకా బాబు పెద్దగా అయితే జాబే చూసుకోవాలి అన్న ఆలోచన అయితే వస్తుంది. కానీ పిల్లలు చిన్నగా ఉన్న వాళ్ళకు చాలా మంది ఎట్లుంటారంటే బయటకు వెళ్ళి జాబ్ చేసే సిచ్యువేషన్ ఉండదు. అంటే ఇంట్లో వాళ్ళు అందరూ పంపించరు అనమాట.
ఇంకా అట్లాంటి సిచ్యువేషన్లలో ఈ టైలరింగ్ బెటరు అనేసి నేను అనుకోని నేను టైలరింగ్ చేస్తే బాబు కూడా చిన్నగా ఉండు కదా అని చెప్పి అయితే నేను టైలరింగ్ చేస్తే ఇంకా ఇట్లా ఉద్దెలు పెట్టడం వల్ల ఇంకా టైలరింగ్ పైన కూడా ఇంట్రెస్ట్ అనేది పోతుందనమాట. ఈ టైలరింగ్ చేసుకునే బదులు పొద్దున పోయి సాయంత్రం వస్తాము, ఇంకా ఎట్లాగో ఒక పది మంది ఇరవై మంది ఉంటారు, ఆ మధ్యలో పనిచేసే అసలు పని చేసినట్టు కూడా ఉండదు అన్న ఆలోచన అయితే వస్తుందన్నమాట. ఈ టైలరింగ్ చేసి ఇట్లా ఉద్దెలు ఇచ్చి మళ్ళీ మనం లాస్ కావడము. కొంతమంది ఎట్లుంటారంటే ఇస్తా అని చెప్తారు, ఇంకా కొంతమంది అయితే ఇస్తారు, కానీ కొంతమంది అయితే అస్సలు ఇయ్యరు అనమాట. మనం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు. ఒకవేళ మనం ఫోన్ చేసినా కానీ కూడా ఏం చెప్తారంటే వాళ్ళకు మిస్టేక్ అప్పుడు గుర్తుకు రాదు. ఎప్పుడు మనం బట్టలు ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకున్నప్పుడు గుర్తుకు రాదు, మనం పైసలు అడిగినప్పుడు మాత్రం గుర్తుకొస్తుంది. ఆ పైసలు ఇస్తుంది కానీ ఇక్కడ ప్రాబ్లం అయింది, అక్కడ ప్రాబ్లం అయింది, అసలు బ్లౌజులే సెట్ కాలేవు అన్న రీజన్స్ అయితే చెప్తుంటారు అనమాట. అసలు కారణం అది కాదు, మనం మనీ అడగకుండా ఉండడం కోసం అని చెప్పి వాళ్ళు అట్లాంటి రీజన్స్ అయితే చెప్తుంటారు. కానీ అట్లా చేయడం అయితే చాలా తప్పనమాట. మీ అర్జెంట్ కోసం మీరు స్పీడ్ స్పీడ్గా కుట్టించుకుంటారు, మేము పనులు పక్కన పెట్టుకొని అయినా సరే స్టిచ్చింగ్ అయితే చేస్తాము. చేసిన తర్వాత ఎంతో కొంత అమౌంట్ అయితే ఇవ్వడం చాలా బెటరు. లేదంటే మాత్రం ఇంకా ఈ టైలర్స్ అందరూ కూడా ఆ టైలరింగ్ కన్నా జాబే బెటర్ అనుకుంటే ఇంకా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఎవ్వరు ఉండరేమో అనుకుంటా నాకు తెలిసి అయితే. కాబట్టి మీరు మొత్తము కాకుండా సగానికి సగమైనా సరే ఇచ్చి బట్టలు తీసుకోవడమే బెటరు. కానీ అందరు కస్టమర్స్ ఇట్లుండరు అనమాట. కొంతమంది ఎట్లుంటారంటే ఇంకా బట్టలు మొత్తం కూడా కుట్టించుకున్న తర్వాత అమౌంట్ ఇచ్చిన తర్వాతనే పైసలు తీసుకోతాము, సారీ ఆ అమౌంట్ మొత్తం ఇచ్చిన తర్వాతనే బట్టలు తీసుకోతాము అనేసి అనుకుంటారు. కొంతమంది ఏమో సగం ఇస్తారు, సగం తర్వాత ఇస్తాము అంటారు. పర్ పర్లేదు అట్లాంటి వాళ్ళైనా కూడా. కొంతమంది ఎట్లుంటారంటే పైసలు అసలు ఏమి ఇయ్యరు, బట్టలు అయితే స్పీడ్గా కుట్టించుకుంటారు, ఇంకా వాళ్ళు వేసుకుంటారు, ఆ బ్లౌజులు కూడా పాతగా అయిపోతుంది, ఇంకా పైసలు కూడా ఇయ్యరు అనమాట. అడిగితే ఇంకా ఇయ్యలు ఇస్తాము రేపిస్తాము ఇట్లాంటి రీజన్సే చెప్తారు. మనమేమో మోమాటానికి మన వాళ్ళే కదా, తెలిసిన వాళ్ళే కదా, పక్కన ఉంటారు కదా, మన చుట్టాలే కదా, మన అక్కనే కదా, మన చెల్లెనే కదా అన్నట్టుగా మనం అనుకుంటాము. కానీ వాళ్ళు అట్లా అస్సలు అనుకోరు అనమాట. వాళ్ళ వాళ్ళు కూడా మన లెక్కలనే అనుకుంటే మనకు మనీ ఇచ్చే పోతారు అనమాట. ఎందుకంటే ఆమె కూడా కొంచెం హార్డ్ వర్కే చేస్తుంది కదా, ఎందుకు ఆమె పైసలు మనకు అన్నట్టుగా అనుకుంటారు. మనం అనుకున్నట్టుగా వాళ్ళు అనుకోరు కాబట్టిగానే వాళ్ళు పైసలు అయితే ఇయ్యరనమాట. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మానేసుకోండి. టైలరింగ్లో మనీ తక్కువ తీసుకోవద్దు, మళ్ళీ ఇంకా ఉద్దెలు అయితే అస్సలు పెట్టొద్దు. కస్టమర్ దగ్గర ఎట్లుండాలంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఇచ్చి రూపాయి అటు ఇటు అయినా పర్లేదు, కానీ మరీ ఎక్కువ తక్కువ తీసుకున్నాం అనుకో అక్కడ మనం చిన్న చూపు అయిపోతాం అనమాట. ఇంకా వచ్చే కస్టమర్స్ కూడా అసలు రారు. మనం రేటు కరెక్ట్గా తీసుకుంటేనే కస్టమర్ కూడా ఎక్కువ పెరగడానికి అయితే చాయిస్ అయితే ఉంటుంది. ఇంకా ఉద్దలు పెట్టడం వల్ల ఇంకా కస్టమర్స్ తగ్గి ఉద్దలు పెట్టడం వల్ల కస్టమర్స్ ఎక్కువ అవుతారేమో, ఇంకా ఉద్దలు కుడితే అనేసి అనుకోవడం కూడా చాలా తప్పనమాట. అసలు చేయకండి. ఇష్టం ఉంటే వాళ్ళే వచ్చి కుట్టించుకుంటారు. మన ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందనుకో మనం ఏ మూలకున్నా కూడా వచ్చి మన దగ్గర కుట్టించుకుంటారు. అదే మన ఫినిషింగ్ ఫిట్టింగ్ కరెక్ట్గా లేకపోతే మనం ఎంత ట్రై చేసినా కూడా మనకు కస్టమర్స్ రారనమాట. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మీ చేతిలో వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే మీరు రూపాయి అయితే తగ్గించొద్దు.
ఇంకా ఒకవేళ మీరు స్టార్టింగ్లో ఉన్న వాళ్ళైతే పర్లేదు, తగ్గించి తీసుకోవచ్చు. కానీ మీ ఫిట్టింగ్ ఫినిషింగ్ కరెక్ట్గా ఉన్నట్టయితే రూపాయి కూడా తగ్గించి తీసుకోవాల్సినంత అవసరం ఏం లేదు. మనం కరెక్ట్గా వర్క్ చేసినప్పుడు కరెక్ట్గానే ఉండాలన్నమాట. అట్లుంటేనే ఇంకా టైలర్స్కి అయినా కానీ కూడా, మళ్ళీ ఇక్కడ కస్టమర్స్కి అయినా కానీ కూడా కొంచెం బాగుంటుంది. కాబట్టి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.